రాగి స్టఫడ్ టోస్ట్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: రాగి పిండి 1 కప్పు, ఎర్రగోధుమ రవ్వ పొడి పావు కప్పు, పెరుగు అరకప్పు, స్వీట్ కార్న్ గింజలు చెక్క ముక్క అరకప్పు, పచ్చిమిరపకాయ ముక్కలు 1 టేబుల్ స్పూను, నిమ్మరసం 1 టేబుల్ స్పూను, ఒరిగానో 1 టీ స్పూను, వంట సోడా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో రాగి పిండిని మనం తీసుకున్న దాన్ని వేసేసి అందులో గోధుమ రవ్వని కొద్దిగా పౌడర్గా చేసేసి అది కూడా వేసేసాం. వంట సోడా కొద్దిగా. ఈ మూడింటిని కలిపేసాక కొంచెం నీళ్లు పెరుగుతో ఈ పిండిని మొత్తం కలుపుకోవాలి. ఇక స్టఫింగ్ కోసం మసాలా ఇంకొక బౌల్ తీసుకుని అందులో స్వీట్ కార్న్ గింజలు ముక్క చెక్కలా చేసి దాన్ని, పచ్చిమిరపకాయ ముక్కలు, ఒరిగాను, చాట్ మసాలా కొద్దిగా, కొత్తిమీర. స్టఫింగ్కి అన్నిటినీ కలిపేసేసి దీంట్లో పన్నీరు తురుము తురమాలట్ల పైన. ఈ పన్నీరు వల్ల ఈ స్టఫింగ్ మంచి టేస్ట్ వస్తుంది. వేడెక్కేసరికి పన్నీర్ కరిగి ఈ స్టఫింగ్ అంతా పట్టుకుంటుంది చక్కగా, క్రిస్పీగా క్రీమీగా బాగుంటుంది. బ్రెడ్ టోస్టర్ ఒకటి తీసుకుని బ్రష్తో మేగడ రాసేసి రెండు వైపులా రాయాలి మేగడ. అందులో అడుగున మనం రాగి పిండి ఏదైతే తయారు చేసుకున్నామో బేస్ కోసం అది వేసేసి స్టఫింగ్ని మధ్యలో అట్లా పెట్టేసేసి స్వీట్ కార్న్ స్టఫింగ్ అనమాట ఇది. పైన మళ్ళా రాగి పిండిని ఇంకొక లేయర్గా వేసేస్తాం. పైన నువ్వుల్ని గార్నిషింగ్ కోసం నువ్వులు చల్లేసి ఆ టోస్టర్ని క్లోజ్ చేసేసి ఇక క్యాప్ టైట్ చేసేసి రెండు వైపులా మెల్లగా కాల్చుకోవాలి. రాగి స్టఫ్ టోస్ట్ సిద్ధమైంది. పోషకాలు ఉంటాయి, టేస్ట్ బాగుంది, చప్పదనం లేకుండా మంచి రుచిగా అనిపిస్తుంది. అలా చేసి హోమ్ మేడ్ టమోటా సాస్ కాంబినేషన్లో ఈ రాగి స్టఫ్ టోస్ట్ తీసుకుంటే బాగుంటుంది.